నిస్వార్థంగా దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వారిలో మొదటి వరుసలో చెప్పుకోవాలనుకుంటే ఆర్మీ, తర్వాత ఎయిర్ ఫోర్స్, నేవీ అని చెప్పుకోవచ్చు. అంటే మన డిఫెన్స్ వ్యవస్థను చెప్పుకోవచ్చు. అలాంటి వ్యవస్థే ఈరోజు భ్రష్టు పట్టేసినటువంటి పరిస్థితి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితి. మన ఆపరేషన్ సింధూర్లో మనం ఈరోజు దేశం పరువు నిలబడింది, దేశం పరిస్థితి తెలిసింది, దేశం పవర్ తెలిసిందంటే త్రివిధ దళాలే. అలాంటిది ఇప్పుడు ఆర్మీలోనే ఒకడు దేశద్రోహానికి పాల్పడినట్టు తెలిసింది. వాడినైతే ఎన్ఐఏ గుర్తించింది, అరెస్ట్ చేసింది. ఇంతకుముందు కూడా వాడు చెప్పుకున్నాం, ఇలాంటి నమ్మక ద్రోహే, దేశద్రోహి ఒకడున్నాడు అని. మళ్ళీ ఇప్పుడు ఇంకొకడు దొరికాడు. వాడి పేరు మోతీరామ్ జాట్. ప్రస్తుతానికైతే ఇతన్ని ఢిల్లీలో అరెస్ట్ చేసి ప్రత్యేక కోర్టు ముందు అయితే హాజరుపరిచారు. 2023 నుంచి ఈ మోతీరామ్ జాటు జాతీయ భద్రతకు సంబంధించిన క్లాసిఫైడ్ సమాచారాన్ని పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులకైతే చేరవేస్తూ గూఢచర్యం చేస్తున్నట్లు ఎన్ఐఏ గుర్తించింది. వెంటనే అరెస్ట్ చేసింది. పిఐఓల నుంచి వివిధ మార్గాల ద్వారా అతడు నిధులు అందుకున్నట్లయితే ఎన్ఐఏ గుర్తించింది. వాటిని కూడా ఇప్పుడు సీజ్ చేస్తుంది. అంటే ఆర్మీలో కూడా ఇలాంటి దేశద్రోహులు ఉన్నారు అంటే దేశం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉందంటే ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఎవరైతే విదేశీయుల నుండి వచ్చారో వాళ్ళని, ఈ విదేశీ వ్యక్తులకి మన దేశంలో పుట్టినటువంటి భక్తులు ఉంటారు కదా, విదేశీ భక్తులు, వీళ్ళను కూడా తన్ని తరమకపోతే ఈ దేశం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వస్తుంది. ఈ చుట్టుపక్కలే కాదు, ప్రపంచంలో అన్ని దేశాలు ఒక గుర్తింపుతో బ్రతుకుతున్నాయి. క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్, ఇస్లాం అయితే ఇస్లాం, బౌద్ధం అయితే బౌద్ధం అని. ఈ దౌర్భాగ్యం ఏంటి మనకి? ఒక్క భారతదేశం మాత్రమే ప్రపంచంలో సెక్యులర్ దేశం. పోనీ దాన్ని అలా సెక్యులర్ దేశంగా ఉంచుతున్నారా? క్రిస్టియన్స్ పెరిగిపోతున్నారు, ముస్లిమ్స్ పెరిగిపోతున్నారు. పోనీ పెరిగిపోయిన వాళ్ళు మామూలుగా ఉంటున్నారా? హిందువులపై పడి ఏడుస్తున్నారు. హిందువులు మతోన్మాదులు అంటూ ఈ అమాయకులైనటువంటి హిందువుల్ని ఈరోజు ఊచకోత కోసేస్తాం. పాకిస్తాన్లో హిందువులు ఎందుకు బ్రతుకుతున్నారు? ప్రాణాలు ఉన్నాయి కాబట్టి బ్రతుకుతున్నారు అంతే. అదొక బ్రతుకా అండి? భారత్ రాలేక, పాకిస్తాన్లో బ్రతకలేక, గుడులు లేక, ఇంటి ముందే చిన్న చిన్న గుడులు కట్టుకోవాల్సిన పరిస్థితి. బంగ్లాదేశ్లో భద్రంగా ఉన్నారా? ఎంతమంది ఊచకోత. చివరికి మనం ఈరోజు విన్నాం, ఒక ఎంపీ పాకిస్తాన్లో 1980లో ఎంపీ అంట, ఆయనేమో మతం మారమన్నారంట. మతం మారకపోతే ఆయనేమో వచ్చేసి పాకిస్తాన్ సుప్రీంకోర్టులో కేసు వేస్తే ఆ పిటిషన్ కూడా తిరస్కరించింది ఆ సుప్రీంకోర్టు. ఆ కుటుంబానికి చెందినటువంటి మహిళలు చాలా మందిని పెళ్లిళ్ళు చేసుకున్నారంట ముస్లిమ్స్. చివరికి ఆయన ఏదో ఒకలా తప్పించుకొని భారత్ వచ్చి బ్రతికితే రాజస్థాన్లో మనోళ్ళు ఆదరించారంట. ఆయన ఇప్పుడు ఐస్ క్రీమ్లు అమ్ముకొని బ్రతుకుతున్నాడు. మరి అదే మనం ఇక్కడ ఎలా చేస్తున్నాం? ఈరోజు రాజకీయ రంగంలో వాళ్ళకి ఎంత ఇది ఉంది? మరి మీరే ఆలోచించండి, మన దేశం ఎటు వెళ్తుందో, మనకి హిందువులకి ఏ విధంగా సపోర్ట్ ఉంటుందో, హిందువులు ఎలా బ్రతుకుతామో మరి భవిష్యత్తులో భయం వేస్తుంది నాకు.